ఫ్రెండ్స్, మనమైతే క్రాఫ్ట్ బజార్లో ఉన్నాం. చిన్మయ ఫంక్షన్ హాల్ అనమాట. కొంచెం ఇచ్చలు కదా, అందుకని వర్షంలో వచ్చాను అనమాట. ఫుల్ బ్లాగ్ మీకోసం చూడండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇక్కడైతే డ్రెస్సెస్ అన్ని.
ఈ క్రాఫ్ట్ బజార్లో మనమైతే స్టార్టింగ్లో చూడొచ్చు, డిఫరెంట్ టైప్ ఆఫ్ పింగాణి వస్తువులు అయితే ఉన్నాయి. కప్స్, మగ్స్, ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ పింగాణి బొమ్మలు లైక్ హార్ట్స్ బొమ్మలు కూడా ఉన్నాయి. ఇంకా జాడీలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. ఇక్కడైతే డిఫరెంట్ టైప్ ఆఫ్ జ్యువెలరీస్ అయితే ఉన్నాయి. లేడీస్కి అయితే బాగా నచ్చుతాయి అన్నమాట. సెట్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇవైతే బెడ్షీట్స్ ఖాదీవ్ అనమాట. చాలా క్వాలిటీ అయితే ఉన్నాయన్నమాట ఈసారి ఈ క్రాఫ్ట్ బజార్లో అన్ని వస్తువులు కూడా. ఇంకా ఈ జుమ్కీలు అయితే భలే ఉన్నాయి, చిన్న చిన్నవి నాకు బాగా నచ్చాయి అనమాట. ఇంకా ఏ వస్తువైనా ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటాయి కదా, ఇక్కడైతే కలెక్షన్ అయితే చాలా ఉన్నాయన్నమాట. క్లిప్స్, ఇయర్ రింగ్స్, ఇంకా స్టిక్కర్స్ అని చెప్పేసి బ్రాస్లెట్స్ చిన్నపిల్లలకైతే పెద్దవాళ్ళకైతే చాలా కలెక్షన్ అయితే ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఇంకొంచెం ముందుకు వెళ్తే కనుక రాజస్థానీ స్టైల్లో మెన్స్కి ఉమెన్స్కి అయితే చెప్పల్స్ కూడా అవైలబిలిటీగా ఉన్నాయి. ఎస్పెషల్లీ అయితే మెన్స్కి కూడా ఖాదీ షర్ట్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీగా ఉన్నాయన్నమాట. బాడీ అనాలిసిస్ చెకప్ అంటే ఫిఫ్టీ రూపీస్ పెట్టి మనం చెక్ చేయించుకోవచ్చు. వెయిట్ లాస్ వాళ్ళు అయితే మీరు ట్రై చేయండి. ఎస్పెషల్లీ కలంకారీ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. నారాయణపేట శారీస్, కలంకారీ శారీస్ అయితే ఎస్పెషల్లీ ఇక్కడ బాగున్నాయి అన్నమాట. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయన్నమాట. చూడొచ్చు మీరు. శారీస్ కొనుక్కోవడానికి అన్ని షాప్స్ తిరగలేకపోతే ఇక్కడ చాలా మంది అయితే కాటన్ ఇష్టపడతారు, వాళ్ళైతే ఇక్కడికి వచ్చి కొనుక్కోవచ్చు. దసరా శరన్నవరాత్రులు వస్తున్నాయి కాబట్టి ఎగ్జిబిషన్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. నైటీస్ ఉన్నాయి, ఇంకా చిన్న చిన్న పిల్లలకి డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. అవి కూడా కాటన్ మెటీరియల్స్తో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అప్పటికి వెళ్ళేసరికి లేట్ అయింది, క్లోజ్ చేసేసారు కొన్ని కొన్ని స్టాల్స్ అయితే. అదిగాక వర్షం పడుతుంది కాబట్టి నేను కూడా వెంటనే తీసి వచ్చేసాను అనమాట. ఇంకా ఈ క్రాఫ్ట్ బజార్ అనేది మన గుంటూరులో ఎస్విఎన్ కాలనీలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఆపోజిట్లో పెట్టారనమాట. అడ్రస్ వచ్చేసరికి శ్రీ సాయి చేనేత కాటన్ అండ్ సిల్క్ ఎక్స్పో. ఈ ఎక్స్ క్రాఫ్ట్ బజార్ అనేది మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుండి నైన్ ఓ క్లాక్ వరకు అయితే ఓపెన్ చేసి ఉంటుంది చిన్మయ ఫంక్షన్ హాల్లో అనమాట. అండ్ ఈ ఎగ్జిబిషన్ ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ దాకా అయితే ఉంటుందన్నమాట. ఇన్ఫర్మేషన్ నచ్చిందా వీడియోకి లైక్ చేయండి. మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.